మహారాష్ట్ర ఇక్కడ కాళేశ్వరం. ఈ కాళేశ్వరం ఇక్కడ లెఫ్ట్ సైడ్ గోదావరి, ఇది ప్రాణహిత. ఇక్కడ త్రివేణి సంగమం, మూడు గోదావరిలు కలుస్తాయి ఇక్కడ. దీన్ని త్రివేణి సంగమం అంటారు. ఇటు సైడ్ తెలంగాణ. ఇది ప్రాణహిత. మహారాష్ట్రలో నాసిక్లో స్టార్ట్ అయ్యి మన తెలంగాణ బాసర్లో స్టార్ట్ ఎంటర్ అయ్యి ఆదిలాబాద్ చుట్టుకొని ప్రాణహిత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చి కాళేశ్వరంలో, ఇది కాళేశ్వరం. ఇక్కడ త్రివేణి సంగమం. ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చి, లెఫ్ట్ సైడ్ వచ్చి గోదావరి వస్తుంది. దీపు ప్రాణహిత, ఈ రెండు కలిస్తే ఇక్కడ త్రివేణి సంగమం జరుగుతుంది.